Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 36వ వచనము. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుము, నేను నీ వ్యాజ్యమును జరిగించుదును, నీ నిమిత్తము నేనే పగ తీర్చుకొందును, దాని సముద్రమును నేనెండగట్టెదను, దాని ఊటను ఇంకిపోచేయుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉండేటువంటి మనుషులలో కొన్ని సమయాలలో దేవుని పేరు పెట్టబడినటువంటి ప్రజలలో కూడా అన్యాయము చేసేటువంటి వారు ఉన్నారు. అటువంటి అన్యాయానికి గురైనప్పుడు మానవులు సహజముగా పగను పెంచుకుంటారు. సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారు నాకు ఇలా చేశారు కనుక నేను కూడా వారికి ఇలా చేయాలి అనేటువంటి ఒక భయంకరమైనటువంటి అహంకారం కావచ్చు, ద్వేషం కావచ్చు, కోపం కావచ్చు, పగ కావచ్చు, ఏదో ఒక రకమైనటువంటి పరిస్థితి ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, పాములే పగపడతాయంటారు కదా, పాముల కంటే డేంజర్ ఎవరంటే మనుషులే. అటువంటి పగ పట్టేటువంటి పరిస్థితి యేసయ్యను నిజముగా ఎరిగినటువంటి వారిలో ఉండకూడదు. ప్రభువారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేనే నీ నిమిత్తము ఆ పగను నేను తీర్చుకుంటాను అంటున్నారు. మనకు అనేక మంది భయంకరమైన పరిస్థితులు కలిగించి ఉండొచ్చు, కలిగిస్తారు కూడా. దేవునికి దగ్గరగా ఉన్నా, దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తూ ఉన్నా, నీతిగా బ్రతుకుచూ ఉన్నా, పరిశుద్ధముగా ఎవరి జోలికి వెళ్లకుండా బ్రతుకుచున్నా కూడా మనలను హింసించేటువంటి వారు ఎక్కువ ఉంటారు యేసయ్య నామమును బట్టి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే వారి మీద మన పగను ఉంచుకొననే ఉంచుకొనకూడదు. ఏం చేయాలి అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉందనంటే, ప్రభువుకి ప్రార్థన చేసి, ప్రభువా నీవే నాకు న్యాయము చేయనంటే ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. మనుషులు వాగ్దానం ఇస్తే, మాటిస్తే తప్పిపోయేటువంటి వారు అనేకులు. మాట తప్పని దేవుడు నజరేయుడైన యేసయ్య ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, నీ పగను నేను తీర్చుకుంటాను.
నీ వ్యాజ్యమును, నీ ఏ గొడవ ఉందో నేను దానిని జరిగిస్తాను. అది సముద్రమంత గొప్పవారైనా సరే వారిని నేను ఎండగడతాను. అది భూలోకమంతా ఊటైనా సరే ఆ ఊటలోనికి వేడిని పంపించి ఆయన ఇంకిపో చేస్తాను అని అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఎంత గొప్పవారైనా, ఎంత స్థిరమైన పాతుకుపోయినటువంటి వారైనా సరే దేవుడు తలుచుకుంటే ఒక్క క్షణములో ఆయన ఏదైనా చేయగలడు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి దేవుడిస్తున్న వాగ్దానము, నీ తరపున నేను వ్యాజ్యమాడతాను, నీ పగను నేను తీర్చుకుంటాను, నువ్వు శాంతిగా సమాధానముగా ఉండు, నువ్వు పరిపూర్ణముగా ప్రేమ కలిగి ఉండు, నేను ఆ సంగతిని నేను చూసుకుంటాను, ఆ పరిస్థితి అంతా నాకు విడిచిపెట్టు అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఎంతమంది నిన్ను అన్యాయం చేశారో, ఎంతమంది నిన్ను దోచుకున్నారో, ఎంతమంది నీకు శ్రమలు కలిగించారో, వారి మీద ఒకవేళ పగ ఉంటే ఈ పగని ప్రభువుకి విడిచిపెట్టు. నువ్వు శాంతిగా సమాధానముగా ప్రార్థన చేయి. దేవుడు వారి గురించి ఆయనే చూసుకుంటారు. దేవుడు ఇంత గొప్ప వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుడు. చాలామంది చూడండి, ఈ పగలు పెంచుకొని చంపించడానికి లక్షల కోట్లు ఖర్చు పెడతారు ప్రియ దేవుని బిడ్డలారా. ఎంత పగ ఉంటుందో కదా. మరి దేవుని బిడ్డలుగా మన జీవితాలు అది ఉండనే ఉండకూడదు అని ప్రభువుకి సమర్పించమని ప్రభు యొక్క లేఖనము వాగ్దానం ఇస్తూ ఉంది. ఆయన చూసుకుంటారు, ఆయన త్వరగా కార్యం చేస్తారు. ఆయన చేస్తే తిరుగుండదు, ఆ ప్లాన్లో ఎటువంటి లోపం ఉండదు. ఆ ప్లాన్ తిప్పివేయగలవాడు ఈ ప్రపంచం సృష్టిలో ఎవరు కూడా ఉండరు. కాబట్టి ఆయనకు నీ వ్యాజ్యాన్ని, నీ గొడవను అప్పగించు, ఆయనే చూసుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానమును మిమ్మల్ని మీ కుటుంబాలను బలపరచినట్లుగా, మీ వ్యాజ్యములు ఆయన తీర్చినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డల జీవితాల్లో నాయన మనస్సులో ఎవరి మీదైనా ప్రభువా పగుంటే ఆ పగనంతటిని నాయన మీ మీద వేస్తూ ఉన్నాం ప్రభువా. ఆ భారమంతటిని మీ మీద వేస్తూ ఉన్నాం. మీరే బిడ్డల తరపున వ్యాజ్యం ఆడండి. మీరే నాయన తండ్రి పగ తీర్చుకొని మీ బిడ్డలకు న్యాయమును చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే నాయన బిడ్డలను ఆదరించమని, బలపరచమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.